హే జగదాంబ మాత, హే అంబా మాత, హే ఆదిశక్తి, మేమందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం. దేవతలు, దేశం మరియు ధర్మం వీటి ఎటువంటి అవమానం మేము సహించము. హే మహిషాసురమర్దిని, దేశం మరియు ధర్మంపై వచ్చిన ప్రతి ఒక్క సంకటం యొక్క తీవ్రతను ఎదురించి నాశనం చేసేందుకు మాకు నువ్వే బలం ఇవ్వు. హే మాత, మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. హిందూ రాష్ట్రం అనగా రామరాజ్యం. ఇది మా జన్మసిద్ధ అధికారం మరియు దానిని పొంది తీరుతాం. దీని కొరకు మేము ప్రభు శ్రీరామచంద్రుడి వానరసేన అవుతాం. ప్రభు శ్రీరామచంద్ర, భగవాన్ శ్రీకృష్ణ, ఛత్రపతి శివాజీ మహారాజ్ వీరిని ఆదర్శంగా ముందుంచుకొని వీరి అడుగుజాడలో ముందుకు వెళ్తాం. సర్వశ్రేష్ఠులైన మా పూర్వజులైన ఋషిమునులు మాకు అందించిన పరంపరను సంపూర్ణంగా అభిమానిస్తాము. వారు రచించిన ధర్మగ్రంథం, సంస్కృతి, పరంపర వీటన్నిటిని తప్పకుండా పాటిస్తాం. మేము మా దేవాలయాలను ప్రాణాలను పణం పెట్టి రక్షిస్తాం. ఇప్పటి నుండి హిందూ రాష్ట్రమే మా జీవితం యొక్క ధ్యేయం మరియు దాని కొరకు మేము చివరి ఊపిరి దాకా పోరాడుతాం. హిందూ రాష్ట్ర స్థాపించబడేంత వరకు మేము శాంతంగా కూర్చోము. ఇప్పుడు ఒకటే లక్ష్యం, హిందూ రాష్ట్రం, హిందూ రాష్ట్రం, హిందూ రాష్ట్రం. జయతు జయతు హిందూ రాష్ట్రం, జయతు జయతు హిందూ రాష్ట్రం. జై హింద్, జై హింద్, జై భవానీ.